హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి కృష్ణప్రసాద్ ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే భూమి సడన్గా దేని గురించి ఆలోచిస్తూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ అయితే ఏమైందమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నాకెందుకో మీ అబ్బాయి ఫోన్ చేస్తున్నాడు అని అనిపిస్తుంది మామయ్య అని చెప్పేసి భూమి అంటుంది. ఇక అప్పుడే ఇంట్లో ఉన్న ల్యాండ్ లైన్ రింగ్ అవటంతో అమ్మ వాడే ఫోన్ చేశాడేమో వెళ్ళి చూడమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. దాంతో భూమి పరుగు పరుగున వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే నేను గగన్ని అని చెప్పేసి గగన్ అంటాడు. ఏంటండి ఎంత ఉదయాన్నే ఫోన్ చేశారు అని చెప్పేసి భూమి అడుగుతుంది. ఇక గగన్ అయితే ఏంటి ఫోన్ చేయకూడదా అని చెప్పి అంటాడు. ఇక భూమి ఏమో ఏంటండి కారణం లేకుండా ఎవరు ఫోన్ చేయరు కదా అందుకే అడిగాను అని చెప్పేసి భూమి అంటుంది. ఇక గగనేమో నీతో ఒక విషయం చెప్పాలి అని ఫోన్ చేశాను. మన మధ్య ఉన్న మాటలకు కలయికకు కారణం మన మధ్య ఉన్న ప్రేమ అని చెప్పి గగను అంటాడు. దానికి భూమి ఎంతగానో ఆనందపడిపోతూ మీరు పదే పదే ఈ మాట చెప్పి నన్ను మరీ ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అడ్డుగా వచ్చిన నక్షత్ర ఫోన్లో మాట్లాడుతున్న భూమిని చూసి ఇదేంటి ఇంతలా సిగ్గుపడుతూ మాట్లాడుతుంది, కొంపతీసి బావతో కాదు కదా అని చెప్పేసి నక్షత్ర చూస్తూ ఉంటుంది. ఇక భూమి అయితే గగన్తో ఫోన్ మాట్లాడి పెట్టేయగానే ఇక నక్షత్ర భూమి దగ్గరికి వెళ్ళి ఏయ్ ఎవరితోనే ఇంతలా సిగ్గుపడుతూ మాట్లాడుతున్నావు అని చెప్పి అడుగుతుంది. ఎవరితో, నా మొగుడితో ఫోన్ మాట్లాడుతున్నా అని చెప్పేసి భూమి నక్షత్రకి చెప్తూ ఉంటుంది. ఇంకొక వైపు గగనేమో భూమితో ఫోన్లో మాట్లాడినందుకు చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching.